శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో నాలుగవ అధ్యాయమైన జ్ఞానయోగంలో ఈరోజు మనం పదహారు పదిహేడు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. పదహారు శ్లోకం. కిం కర్మ కిమకర్మేతి కవయోప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షసే శుభాత్ అశుభాత్. కిం కర్మ కిమకర్మేతి, కర్మ అంటే ఏమిటి, అకర్మ అంటే ఏమిటి? కవయోప్యత్ర మోహితాః, ఆ విషయాన్ని, ఆ రెండు విషయాల గురించి కవయోహో అంటే గొప్ప గొప్ప మేధావులు కూడా మోహితాహ మోహంలో పడి తెలుసుకోలేకపోతున్నారట. ఏ విషయం తెలుసుకోలేకపోతున్నారు? కర్మ అంటే ఏంది, అకర్మ అంటే ఏంది అనే విషయాన్ని గొప్ప గొప్ప మేధావులు కూడా తెలుసుకోలేకపోతున్నారట. తత్ అటువంటి దాన్ని, తే అటువంటి నీకు కర్మ ప్రవక్ష్యామి, నేను నీకు ఈ విషయాన్ని, కర్మ అంటే ఏంది అకర్మ అంటే ఏంది అనే విషయాన్ని ప్రవక్ష్యామి చక్కగా చెప్తాను. ఓ అర్జున, నీకు బాగా వివరిస్తానయ్యా, కర్మ అంటే ఏంది అకర్మ అంటే ఏంది అనే విషయాన్ని నీకు వివరిస్తాను. అది దానివల్ల వివరిస్తే నీకు వచ్చే లాభం ఏందో తెలుసా? యజ్ఞాత్వా మోక్షసే అశుభాత్, ఏది తెలుసుకుంటే, యజ్ఞాత్వ అంటే ఏది తెలుసుకుంటే, ఏది తెలుసుకుంటే మోక్షసే నీకు మోక్షం లభిస్తుందో, అశుభాత్ అశుభాన్ని పోగొడుతుందో అటువంటి దాన్ని నీకు నేను తెలియజేస్తాను. భగవంతుడు చెప్తున్నాడు. ఇప్పటిదాకా ఏం చెప్పాడు? ఈ నాలుగో అధ్యాయం వచ్చిన తర్వాత ముందు చెప్పిన రెండో అధ్యాయంలో విషయాల్ని, మూడో అధ్యాయంలో చెప్పిన కర్మయోగాన్ని గురించి, జ్ఞానయోగాన్ని గురించి చెప్పి, ఆ రెండింటిని ఎవరెవరు ఆచరిస్తున్నారో ముందు మొట్టమొదట ఎవరికి చెప్పాడో సూర్యుడికి చెప్పానని చెప్పి, తర్వాత ఇవంతా ఎలా వచ్చాయి, ఏ విధంగా ఆచరించారు, పూర్వులు నీ పూర్వులు అందరూ ఆచరించారు, వర్ణాశ్రమ ధర్మాలు అందరూ ఆచరించారయ్యా, స్వధర్మాన్ని ఆచరించారయ్యా అని చెప్పుకుంటూ ఇప్పుడు మనము కర్మలు కర్మ అవంతా దేని కిందకు వస్తాయి? ఏది చేసినా కర్మ కిందకు వస్తుంది. కర్మ అంటే పని. ఏం పని అసలు? పని ఎందుకు, పని చేయడం ఎందుకు అసలు అనుకుంటే ఇది మాయా ప్రపంచం. అది ముందే చెప్పాడు, త్రిగుణాలతో కూడిన మాయా ప్రపంచంలో ఉన్నాం మనం. రెండో అధ్యాయం మనకి అంతా వివరంగా వివరంగా చెప్పేశారు.
ఎందుకు చెప్పారు ఆ విధంగా? ఈ శరీరమే నేను అనే భ్రాంతితో మనం ఉన్నాం. దాని భ్రాంతితో ఉన్నంతకాలం ఏమవుతుంది? పుట్టడం చావడం, పుట్టడం చావడం అనే ఒక ఆ యొక్క సర్కిల్లో తిరుగుతూ ఉంటాం మనం, అంతే తప్ప బంధించబడతాం. అందుకనే మోక్షసే అంటే మోక్షం అంటే విడుదల చేయడం, ఆ బంధంలో ఇరుక్కోకుండా విడుదల చేయడం మోక్షం అంటే. అది లేకుండా చేస్తుంది. ఏం చేస్తుంది? కర్మలు ఎలా చేయాలో తెలుసుకుంటే అప్పుడు మనకు ఆ బంధం లేకుండా పోతుంది. అంటే ఒక కారాగృహంలో బంధించబడ్డట్టుగా మనకు లలితా సహస్రం చెప్పేశారు. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత. అమ్మవారు ఏం చెప్పారు? సంసార పంకం, బురద బురద సముద్రం అంట. బురద సముద్రంలో వచ్చి పడ్డామంట మనం. పుట్టడం చావడం పుట్టడం చావడం అనే ఒక బంక సముద్రంలో వచ్చి పడ్డాం, బురద సముద్రంలో వచ్చి పడ్డామంట. దాంట్లోంచి ఈదడం చాలా కష్టంగా ఉందట మనకి. దాన్ని కూడా ఉద్ధరించే శక్తి ఎవరికి ఉంది? అమ్మవారికి ఉంది. అమ్మవారికి ఉంది అంటే నారాయణ నారాయణే అభేదం. ఈయన కూడా నారాయణ స్వరూపం, కృష్ణ పరమాత్మ. ఆయన కూడా అదే చెప్తున్నాడు, మిమ్మల్ని ఉద్ధరిస్తాను, ఆ విడుదల చేస్తాను ఆ బంధంలోంచి. బంధంలోంచి విడిపడాలంటే ఏం కావాలి నీకు? ఇప్పుడు మనకి సముద్రం అని చెప్తున్నారు వాళ్ళే, సముద్రం కదా. సముద్రం ఈదాలంటే ఏం చేయాలి? ఈత నేర్చుకోవాలి కదా. ఈత నేర్చుకుంటే ఈజీగా ఈత కొట్టి మనం గో ఒడ్డు చేరుకోవచ్చు. లేదా మంచి పడవ తయారు చేసుకుంటే ఇంకా బాగా సులభంగా ప్రయాణం చేయొచ్చు. కాబట్టి ఆ విధంగా తీసుకెళ్తాడట భగవంతుడు మనల్ని. ఈ సముద్ర సంసారం అనే సముద్రాన్ని దాటించడానికి కోసంగా ఆ పరమాత్మ ఈ కర్మయోగం అంటే ఏందో, కర్మలంటే ఏందో మనకు చెప్తాట. చెప్పి మనకు అశుభాత్, మనకు అశుభాలు కలిగించేదంటే బాధ. మనం పుట్టినప్పటి నుంచి చూడండి ఎన్ని బాధలు మనకి పుట్టినప్పటి నుంచి ఐదు ఆరు ఏడు వచ్చేదాకా శారీరక రోగాలు, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి వస్తాయి. వాటన్నింటి వాటన్నింటితో యుద్ధం చేయాలి, అవంతా బాధలే. అవైంది అనుకుంటే స్కూల్లో స్కూల్ లైఫ్ ఒక పోరాటం. ఆ మార్కులు తగ్గాయా, ఈ మార్కులు వచ్చాయా, ఈ ఆ యూనిఫామ్ వేసుకుందామా, ఇక్కడి నుంచి ప్రయాణం చేయాలా, ఇవన్నీ పోయి ఎన్ని సమస్యలు, ఒకటి కాదు రెండు కాదు. అవంతా పోరాటం చేసి ఎట్లా బయటపడ్డామంటే మళ్ళీ ఉద్యోగానికి ఒక పెద్ద పోరాటం, అది మనకి ఏడుపే. తీరా ఉద్యోగం వచ్చింది అనుకుని ప్రశాంతంగా అలా కూర్చుందామంటే మళ్ళీ పెళ్ళి, దానికి ఎంత తతంగమో. పెళ్ళి కాగానే మళ్ళీ పిల్లలు, మళ్ళీ ఆ పిల్లలతో వాళ్ళ రోగాలు రొప్పులు అవన్నీ మనం భరించాల్సిందే. వాళ్ళకు మళ్ళీ చదువులు, వాళ్ళకు ఉద్యోగాలు, వాళ్ళకు పెళ్ళిళ్ళు, ఈ చక్రం తిరుగుతూనే ఉంది. ఈ బంధంలో ఇరుక్కుపోయాం మనం, బంధించబడ్డాం. దీని నుంచి విడుదలయ్యే మార్గం చెప్పేదే కర్మ సిద్ధాంతం. నీకు ఎట్లా విడుదలవుతావు? ఈ యొక్క సముద్రంలో ఇరుక్కున్నావు, ఈ సముద్రం నుంచి బయటపడాలంటే ఎలా బయటకు వస్తావు అనే విషయాన్ని కృష్ణ పరమాత్మ చెప్తాట. ఎలా చెప్తాడు? నువ్వేం చేస్తే నువ్వు దాంట్లో నుంచి బయటకు వస్తావు చెప్తాట.
నువ్వు చేయకుండా కూర్చుంటే మాత్రం ఏం లాభం లే, పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ అలాగే. అకర్మ అంటే ఏం చేయకుండా ఉండడం, ఏమి చేయకుండా ఉంటే పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఇలాగే ఉంటావు. కానీ నీకు కర్మ సిద్ధాంతం చెప్తాను, సులభమైన మా కీ చెప్తాను, ఎలా ఈ సముద్రాన్ని దాటాలనే విషయం నేను చెప్పేస్తా హాయిగా, నువ్వు దాటిపో. దానివల్ల ఏమైపోతుంది? యజ్ఞాత్ ఏ తెలుసుకుంటే మోక్షసే, విడుదలైపోతావు. ఆ సముద్రం నుంచి ఈత కొట్టే పరిస్థితి లేకుండా హాయిగా దాటేస్తావు, ఆ సముద్రాన్ని దాటేస్తావు. ఆ విషయం నీకు చెప్పేస్తాను, నువ్వు ఆచరించేసి ఆచరిస్తే నువ్వు సులభంగా గట్టున పడతావు అనే విషయాన్ని చెప్తున్నారు. అంటే ఇక పుట్టే అవసరం లేదు, ఇంకా పుట్టడం అయితే మరణం లేదుగా, రెండు లేవుగా. జనన మరణంతో కూడుకున్నటువంటి ఈ సంసార బంధంలో ఇరుక్కోకుండా ఉండే మార్గాన్ని నేను చెప్తానయ్యా నీకు అని చెప్పి, అది కూడా ఎలా చెప్తాడట, ప్రవక్ష్యామి, చాలా చక్కగా చెప్తాడట కృష్ణ పరమాత్మ. నేను వివరంగా చెప్తాను నీకు, తెలుసుకో అని చెప్తున్నాడు. ఏ తెలుసుకుంటే నీకు మోక్షం వస్తుందో, ఏ తెలుసుకుంటే బంధంలో లేకుండా అశుభాలు లేకుండా శుభమే కలుగుతుందో అటువంటి విషయాన్ని, అటువంటి కర్మ సిద్ధాంతాన్ని గురించి, ఆ కర్మలు ఎలా ఆచరించాలనే విషయం గురించి విపులంగా వివరంగా చెప్తానయ్యా, వినవయ్యా అని చెప్పి చెప్తున్నారు ఈ శ్లోకంలో భగవంతుడు. పదిహేడో శ్లోకం. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. నేను చెప్తాను చెప్తున్నా కానీ గహనమైందయ్యా ఈ విద్య. గహనం అంటే చాలా కష్టమైంది, చాలా గూఢమైంది, చాలా లోతైంది కర్మ సిద్ధాంతం. నీకు ఈ కర్మలు చెప్పాలంటే చాలా ఉంది, చాలా నిగూఢమైంది. పైన మనకు ముందు శ్లోక పదహారు శ్లోకం ఏం చెప్పాడు? కవయోప్యత్ర, కవులైనా కూడా మేధావులైనా కూడా వాళ్ళు కూడా మోహంలో పడుతుంటారని చెప్పాడు. ఎంత చెప్పినా, ఎంత చదువుకున్నా, ఎంత సాధన చేసినా వాళ్ళే మోహంలో పడతారు. అటువంటి విషయాన్ని నీకు నేను చెప్తున్నా అని చెప్పాడు పదహారో శ్లోకంలో. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాడు, గహనమైంది ఈ కర్మ సిద్ధాంతం ఎటువంటిదట, చాలా లోతైంది, చాలా రహస్యమైంది, చాలా కష్టమైంది. కానీ నేను చెప్తాను, నేను చెప్తా కాబట్టి నీకు అర్థమైపోతుంది, నేను చెప్తా కాబట్టి నీకు అర్థమవుతుంది కాబట్టి నీకు మోక్షం వస్తుంది అని సులభంగా చెప్పేస్తున్నాడు. ఏమట? కర్మణో హ్యపి బోద్ధవ్యం. మరి నువ్వు దేని గురించి తెలుసుకోవాలయ్యా? కర్మ గురించి తెలుసుకోవాలి. మనకు కర్మ గురించి ముందే చెప్పేశాడు. మూడో అధ్యాయంలో మొత్తంలో కర్మ అంటే ఏదో చెప్పేశాడు. ఏం చెప్పాడు? కర్మలు, కర్మ అంటే మనం ముందే అనుకున్నాం, కర్మ అంటే మంచి పని.
మంచి పని అంటే వేదం చెప్పిన పని, వేదాల్లో ఏం చెప్పారో అది చేయడం కర్మ అంటే. అంటే శాస్త్రం ఏం చెప్తే మనం అది చెయ్యాలి, అది చేస్తేనే మనం తరిస్తాం. కాబట్టి కర్మణో హ్యపి బోద్ధవ్యం, మనం ఆ కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకోవాలి. కర్మ అంటే ఏంటంటే పని. ఏం పని? నువ్వు పుట్టినప్పటి నుంచి మరణించేదాకా నువ్వు ఎలా జీవించాలి, దేన్ని ఆధారంగా చేసుకొని జీవించాలంటే వేదం చెప్పినట్టు వినాలి. వేదం చెప్పినట్టు నువ్వు పనులు చేస్తే మాత్రం నీవు బంధంలో ఇరుక్కో, హాయిగా ఉంటావు. దీంట్లో ఈ కర్మలు మూడు రకాలుగా ఉంటాయి. ఫస్ట్ పరిచయం చేస్తున్నాడు, కొత్త పదాలు వస్తున్నాయి ఇప్పుడు. ఇప్పటిదాకా కర్మ కర్మ అని చెప్పాడు. ఇప్పుడు ముందు శ్లోకం ఇప్పుడు కూడా ముందు పదహారు శ్లోకం కూడా కిం కర్మతి కిమ కర్మేతి, అకర్మ కర్మ అని రెండు చెప్పాడు. ఇప్పుడు మూడోది కూడా చెప్పబోతున్నాడు. అకర్మ అంటే ఏం చేయకుండా ఉండడం, కర్మ అంటే శాస్త్రం ప్రకారం చేయడం. ఇక్కడ మూడోది చెప్తున్నాడు, బోద్ధవ్యంచ వికర్మణ. వికర్మణ, వికర్మ అని ఇంకో పదం వచ్చింది. తెలుసుకోవాలి, ఇంకో విషయం కూడా నువ్వు తెలుసుకోవాలి. వికర్మ అంటే ఆ వేదాల్లో చెప్పిన దానికి వ్యతిరేకంగా చేయడం, దాన్ని వికర్మ అంటారు. అది కూడా నువ్వు చేయకూడదు. నువ్వు కర్మ సిద్ధాంతం ప్రకారంగా శాస్త్రం ఏం చెప్పిందో అదే చేస్తే కర్మ, దానికి వ్యతిరేకంగా చేస్తే వికర్మ. అసలు ఏం చేయకుండా కూర్చుంటే అది అకర్మ. మూడు చెప్పాడు ఈ పదహారు శ్లోకంలో, రెండు చెప్పాడు, కర్మ అకర్మ చెప్పాడు. పదిహేడో శ్లోకంలో మూడు పదాలు ఎక్స్ట్రా చెప్తున్నాడు. కర్మ ఆల్రెడీ చెప్పేసిందే, అకర్మ పదహారు శ్లోకం చెప్పేశాడు. వికర్మ అని ఇంకో పదాన్ని పరిచయం చేస్తున్నాడు. అంటే శాస్త్రానికి విరుద్ధంగా చేసేవన్నీ కూడా వికర్మలైపోతాయి. అంటే కర్మ అంటే ఇప్పుడు చెప్పుకున్నాం, వేదాల ప్రకారంగా వేదాలు ఏం చెప్పారో అది ఆచరించడం కర్మ. మరి ఆచరిస్తే నీకు వచ్చే ఉపయోగం ఏంటంటే జన్మలు ఉండవు, ఇంకా ఇక మోక్షమే, హాయిగా ఉండొచ్చు. అది ఎలా చేయాలో కూడా మనకు మూడో అధ్యాయంలో చెప్పేశాడు. ఏం చేయమన్నాడు? సత్కర్మే చేయమన్నాడు, నిష్కామంగా చేయమన్నాడు, ఫలం ఆశించవద్దన్నాడు, సంగం ఉండొద్దన్నాడు, ఈశ్వరార్పణ బుద్ధి చేయమన్నాడు. కర్మ ఎలా చేయాలో చెప్పేశాడు, దానికంతా చేసే ప్రొసీజర్ అంతా చెప్పేశాడు. మళ్ళీ లోకంలో వికర్మ ఒకటి ఉన్నది. వికర్మ అంటే శాస్త్రంలో ఏం చెప్పింది దానికంతా ఆపోజిట్ చేయడం. ఆపోజిట్ అంటే మద్యం, మాంసం, మత్తు పానీయాలు, వ్యభిచారం, దుర్గుణాలని కలిగి ఉండడం, చెడ్డ బుద్ధితంతా కలిగి ఉండడం. వేదంలో ఏం చెప్పారు దానికి వ్యతిరేకంగా పనిచేయడం, దాన్ని వికర్మ అంటారు. ఇక అకర్మ అంటే ఏదో పుట్టామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అన్నట్టుగా జీవితం గడపడం. కేవలం తినడం, పడుకోవడం, నిద్రపోవడం, దాంతోనే గడిచిపోయడం అంతే తప్ప అసలు ఈ కర్మలు ఆపుదామని, ఇంక జన్మలు లేకుండా చేసుకుందామని ఏ ప్రయత్నం చేయకుండా మందబుద్ధి కలిగి ఉండడాన్ని అకర్మ అంటారు.
కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఈ మూడు తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలట? మొదట కర్మ తెలుసుకోవాలి. కర్మణో హ్యపి బోద్ధవ్యం తెలుసుకోవాలి. బోద్ధవ్యం తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి? కర్మ అంటే ఏం తెలుసుకోవాలి. బోద్ధవ్యం చ వికర్మణ, వికర్మ అంటే తెలుసుకోవాలి. అకర్మణశ్చ బో బోద్ధవ్యం, అకర్మ అంటే కూడా తెలుసుకోవాలి. కానీ కర్మణో గహనో కర్మణో గతి, ఇది కర్మ సిద్ధాంతం అనేది చాలా గహనమైందయ్యా, చాలా కష్టమైందయ్యా. కానీ నేను విపులంగా నీకు చెప్తున్నాను కాబట్టి నీకు అర్థమవుతుంది, నువ్వు దాన్ని ఆచరించవలసింది అనే విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఒక సాధువు ఉన్నాడు. ఆ సాధువు చాలా నిష్ఠాగరిష్ఠుడు. వేదాల్లో ఏం చెప్తారో దాన్ని ఆచరించేవాడు, పద్ధతిగా ఆచరించేవాడు. అటువంటి ఆ సాధువు, ఆయనకేమి సన్యాసులకేమి ధనము ఏమి ఉండదు కదా. ఆయన ఎక్కడ దొరికితే అక్కడ భిక్ష తీసుకుంటూ ప్రయాణాలు చేస్తున్నాడు. ఎందుకు? తనకు తెలిసిన విద్యను, సన్యాసి లక్షణం ఏంది? అందరికీ బోధ చెయ్యాలి, ఆయనకు తెలిసిన విషయాన్ని బోధించాలి, ఆయన ధర్మం అది. తను తెలుసుకుందాన్ని ఆత్మజ్ఞానాన్ని ఇంకోటి చెప్తుండాలి. తాను తాను తను తాను సాధన చేసుకుంటూ ఇతరులు ఉద్ధరిస్తుండాలి. అదే కదా ఆయన చేయాల్సిన పని. దానికోసంగా ఆయన అన్ని దేశాలు తిరుగుతున్నాడు. ఒకసారి ఆయన రైలు ప్రయాణం చేసొచ్చింది చేస్తున్నాడు. కానీ ఆయన దగ్గర డబ్బులు లేవు. ఎట్లా ఎక్కేశాడు, బయలుదేరి ఎవరో ఎక్ శిష్యుడు ఎక్కించాడు, బయలుదేరాడు ట్రైన్లో. బయలుదేరితే ఆ రైల్లో ప్రయాణం చేస్తున్నాడు. ఆయన ఎదురుగా ఎంతోమంది కూర్చొని ఉన్నారు. వాళ్ళు ఎవరు ఆయన గురించి పట్టించుకోలేదు, ఎందుకంటే ఆయన పాటికి ఆయన కూర్చొని ధ్యానం చేసుకుంటున్నాడు. కానీ ఒక ధనవంతుడు వచ్చి కూర్చున్నాడు కొంచెం దూరం ప్రయాణం అయిన తర్వాత. ఆ ధనవంతుడికి ఇతని అతనికి సాధువులు అంటే ఇష్టం లేదు. అందువల్ల అతను తనకు హాయిగా ఐశ్వర్యం ఉంది, అన్నీ హాయిగా ఇంటి నుంచి నౌకర్లు మోసుకొచ్చారు, క్యారియర్లతో భోజనము మంచినీళ్ళు అన్నీ మోసుకొచ్చారు. ఆయనకి సకల సౌకర్యాలు ఎక్కడికి పోయినా ఉన్నాయి ఆయనకి. కానీ ఈ సాధువుకి ఏమీ లేవు. ఆయన ఎక్కడెక్కడ ఆగితే అక్కడ పోయి ఆ మంచినీళ్ళు తాగుతున్నాడు. అంతకుమించి ఏమీ ఆహారం లేదు ఆయనకి. ఎవరు ఆయనకి పెట్టడం లేదు, అక్కడ ఎవరు పట్టించుకోలేదు ఆయన గురించి. ఆ ట్రైన్లో ఈ ఎదురుగా కూర్చున్న ఆయన ఆ లక్షణంగా తింటున్నాడు. తినేవాడు గమ్మున తినకుండా గంట గంట ఏదో తింటూనే ఉన్నాడు, ధనవంతుడు కదా. అప్పుడంతా ఈ ఈ సాధువుని విమర్శిస్తున్నాడు. నువ్వేం బాగా దిట్టంగా ఉన్నావు మనిషి, పని చేసుకొని బతకచ్చు కదా, ఈ విధంగా సోమర్తనంగా బతుకుతున్నావు అని బాగా ఎక్కిరించడం మొదలుపెట్టేశాడు. నేను చూడు ఎంత హాయిగా నేను ఆహార పదార్థాలు తెచ్చుకున్నాను, నా వెంట నేను ఎంత హాయిగా తింటున్నాను, ఎందుకు ఈ జీవితం ఇచ్చింది హాయిగా గడపడానికి కోసం కదా అని ఈ విధంగా ఆయన ఏదో ఒక మాటతో పొడుస్తున్నాడు ఆ సాధువుని. కానీ అతనేం పట్టించుకోవడం, ఎందుకు సాధువులు సన్యాసులకు ఏముంటాయి ఇవన్నీ, వాళ్ళకి వీటన్నిటికీ అతీతులు కదా. ఆయన హాయిగా నవ్వుకుంటూ కూర్చోన్నాడు, ఆయనకేమీ ఆహారం లేదు.
ఆ విధంగా రెండు రోజులు ప్రయాణం చేశారు. రెండు రోజులు ప్రయాణం చేసినా పాపం ఆ సాధువుకి కనీసం మంచినీళ్ళు తప్పించి ఇంకేం ఆహారం లేదు, వస్తున్నాడు. ఈ ధనవంతుడికేమో అతడు తినకుండా ఇతని దండిగా ఉంది ఇతని దగ్గర ఆహారం, కనీసం ఒక పండన్న ఇవ్వబుద్ధిగాక ఆయన నానా మాట విమర్శిస్తున్నాడు. ఈ విధంగా వాడు ప్రయాణం చేసి చేసి ఆయన సాధువు ఈ ధనవంతుడు ఒకే ఊరు చేరుకునేవాళ్ళు. ఆవిడ చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఇంకా ఆయనకు అక్కడుండి ఆశ్రమం వాళ్ళు ఎవరో వచ్చి పిలుచుకోపోవాలి కదా ఆ సాధువుని. అందుకని ఆయన అక్కడే రైల్వే స్టేషన్లో కూర్చో ఉన్నాడు. ఈ ధనవంతుడికి కూడా ఆయనకు రావాల్సిన వెహికల్ వస్తే కానీ పోవడానికి లేదు, ఆయన కూర్చోన్నాడు. కూర్చో ఉంటే ఈ సన్యాసి మామూలుగా ఆయన ఆయన పాటికి ఆయన ధ్యానం చేసుకున్నాడు. ఆయనకి ఏమన్నా లగేజా ఏముంది, ఏమీ లేదు కదా, హాయి కూర్చో ఉన్నాడు ఆయన. ఈయన ఎన్ని మాటలన్నా ఆయన ఏం తిరిగి మాట్లాడలేదు, అక్కడ కూడా విమర్శిస్తున్నాడు. ఈ ధనవంతుడు వదిలిపెట్టలేదు, ఏదో ఒకటి మాట అంటూనే ఉన్నాడు. ఇంతలో ఒక ఆయన పరిగెత్తుకుంటూ ఆ సాధువు దగ్గరికి వచ్చాడు. వచ్చి, అయ్యా నన్ను క్షమించండి, మీరు రెండు రోజు నుంచి భోంచేయలేదంటే కదా, మీకు ఆహారం లేదట రెండు రోజు నుంచి, అందుకని ముందు భోంచేయండి అని చెప్పి ఆయన ముందు భిక్ష పెట్టాడు. పెట్టంగానే ఆ సన్యాసి ఆశ్చర్యపోయాడు. బాబు, నువ్వు ఎవరికి పెట్టాల్సిన ఎవరికి పెడుతున్నావో, నాకు తెచ్చాను నువ్వు అనుకుంటున్నావు, నేను ఎవరో నీకు తెలుసా అసలు, ఎందుకు వచ్చావు, నువ్వెవరో నాకు తెలియదు అసలు అంటాడు. నీకు నాకు తెలియాల్సిన అవసరం లేదు, నాకు ఈరోజు నా కల వచ్చింది ఉదయాన్నే. కలలో అమ్మవారు కనిపించి నా బిడ్డ అక్కడ పస్తుతో ఉన్నాడు, పోయి భోజనం పెట్టమని చెప్పింది. నేనేదో కల అంటే నా నా ఆలాపన అనుకొని నేను వదిలేశాను. కానీ పదే పదే కల కనిపించి ఆ కలలో అమ్మవారు ముందు నా భక్తుడికి భోజనం పెట్టు, రెండు రోజు ఏమీ తినలేదు అని చెప్పింది. అందుకని మీకు హడావుడిగా చేసుకొని ఇప్పుడు ఈ పండ్లు పాలు అన్నీ చేసుకొని వస్తున్నాను, తీసుకొస్తున్నాను, ఆలస్యమైంది, అమ్మవారికి కోపం వస్తుంది, పదే పదే రావడం నాకు అర్థమైంది, నువ్వు ఎక్కడ మీరు ఎక్కడున్నారో కూడా చెప్పింది ఆమె, అందుకే నేను పరిగెత్తుకుంటూ వస్తున్నా అని చెప్పేసి అన్నీ వడ్డిస్తాడు అతనికి. వడ్డించి, మీరు ముందు తీసుకోండి, ఆహారం తీసుకోండి స్వామి, అప్పుడు కానీ నేను ప్రశాంతంగా ఉండలేను, నేను అమ్మవారికి నేను మీకు పెట్టకపోతే అమ్మవారు బాధపడుతున్నారు, ముందు మీరు తీసుకోండి అని చెప్పి అన్నీ పెడతాడు. అప్పుడు ఆ సాధువు ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి ఆయన నా గురించి అమ్మవారు ఆలోచించారని చెప్పి కన్నీళ్లు గారుతూ ఆనందంతో ఆ భోజనం స్వీకరిస్తాడు. ఎదురుగా కూర్చుని ఈ ధనవంతుడు అక్కడే కూర్చో ఉంటాడు. ఆయన ఆశ్చర్యపోతాడు, నేను సం కష్టపడి సంపాదించుకుంటే ఇన్ని ఇన్ని మోసుకొచ్చుకున్నాను, ఆయనకి ఆ ఆ ఆహారం ఏదో దేవతలు పంపిస్తున్నారు, నాకంటే ఆయన ఎంత గొప్పవాడు, ఎంత అదృష్టవంతుడు, నేనెంత అల్పుణ్ణి, ఈ విషయం తెలుసుకోకుండా ఆయన ఎన్ని మాటలు అన్నాను, కనీసం ఆయన తిరిగి ఒక్క మాట కూడా అనలేదు అని చెప్పి బాధ కలిగి అప్పుడు వచ్చి ఆయన కాళ్ళ మీద పడతాడు. నన్ను క్షమించండి, మీరింత గొప్ప వాళ్ళని నాకు తెలియదు, అందరూ ఈ సన్యాసం తీసుకొని బద్ధకంతో ఉంటారనే ఉద్దేశంతో ఉన్నవాడిని నేను, నన్ను క్షమించండి అని చెప్పి పాదాలు ఆశ్రయిస్తాడు. ఇప్పుడు ఆ వికర్మ అనేవాడు ఆ ధనవంతుడు, కర్మ సకర్మతో కూడుకున్నవాడు, కర్మ కర్మ కూడా సక్రమంగా చేస్తున్నవాడు ఆ సన్యాసి. మనకు ఉదాహరణ. ఎందుకంటే అతడు స్వార్థం ఒకటి, హేళన చేయడం ఒకటి, అన్నిటిని మించిపోయాడు. కాబట్టి అతడు అతడు వికర్మ చేసినవాడు. అంటే శాస్త్రానికి విరుద్ధంగా ఒకరిని మనం అనవసరంగా హింసించకూడదు మాటలతో కూడా, కానీ అతను హింసించాడు. పైన ధర్మాన్ని కూడా పాత్ర, తన స్వధర్మం ఏంది, ధనవంతుడైన వాడికి ఇంకోటికి పెట్టాలి. రెండోంచి తన ముందే పస్తు ఉన్న అతనికి, మంచినీళ్ళు మాత్రం తాగి ఉన్న అతనికి కనీసం పెట్టాలనే ఆలోచన కూడా రాలేదు అతనికి. అంటే ఎంత వికర్మ అతడు, అతడు వికర్మ. ఈ విధంగా శాస్త్రం చెప్పిన దాన్ని పాటించలేదు, తన స్వధర్మాన్ని పాటించలేదు, కనీసం జాలి దయ అనే వాటిని కూడా వదిలేశాడు. అటువంటి వాళ్ళని వికర్మ అంటారు. దీనికంతా మనకు వ్యసనాలు అన్నీ ఉదాహరణ వికర్మ దానికి. ఇంకా అధర్మ అకర్మ అంటే అసలు ఏమీ చేయకుండా ఉండడం. కర్మ అంటే మనం సత్కర్మ చేయడం, అదే ఇంతకుముందు మనకు మూడో అధ్యాయం చెప్పినట్టుగా చేయడం. ఇది ఈ మూడు పదాల్లో ఉండే తేడా. ఈ మూడు పదాల్లో ఉండే తేడా చెప్తూ కర్మ సిద్ధాంతం చాలా గహనమైంది, చాలా కఠినమైంది, చాలా లోతైంది, గూఢమైంది అనే విషయాన్ని కూడా పరమాత్మ మనకు ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారు. ఈ విధంగా మనం ఇవాళ భగవద్గీతలో నాలుగో అధ్యాయమైన జ్ఞానయోగంలో పదహారో శ్లోకంలో, పదిహేడో శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకున్నాం.